Hi hello everyone, welcome back to our channel Shree K V boutique. ఈ వీడియోలో నేనైతే కస్టమర్కి కొన్ని లెహంగాస్ అయితే కస్టమైజ్ చేశాను శారీస్తోని. సో వాళ్ళు మన దగ్గర శారీస్ తీసుకొని నేను డిజైన్ చేయించుకున్నారు. అవి ఎలా వచ్చాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి అన్నీ బనారస్ లెహంగాస్ అండి. సో ఇవన్నీ కూడా వీవింగ్లోనే వచ్చాయి.
ఇక్కడ చూసిన లెహంగా వచ్చేసి చాలా డిజైన్ చేసాము మేము కిడ్స్కి అయితే. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది, అట్ the same time చాలా హెవీగా కనిపిస్తుంది. అండ్ ఇది పింక్ కలర్లో తీసుకున్నారు కస్టమర్. ఈ శారీస్ అన్నీ కూడా చాలా కలర్ కాంబినేషన్స్ మా స్టోర్లో అవైలబుల్లో ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకు సపరేట్గా వస్తుందండి. ఇలా బ్లౌజ్ నేను కట్ వర్క్లో డిజైన్ చేశాను. ఓవరాల్గా హ్యాండ్స్ కానీ బ్యాక్ ఫ్రంట్ మొత్తం కట్ వర్క్ ఇచ్చేసి డిజైన్ చేశాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ లెహంగా అండి. చాలా హెవీగా ఉంటుంది. ఆల్రెడీ ఇందులో కూడా నేను శారీస్ కూడా చాలా సేల్ చేశాను అండ్ లెహంగాస్ కూడా చేశాము. సో లెహంగాస్కి కూడా చాలా హెవీగా బాగా కనిపిస్తున్నాయి, మనకి రిచ్ లుక్ కనిపిస్తుంది ఈ లెహంగా అయితే బనారస్లో. సో ఇవి కూడా శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఈ శారీస్తో అయితే కస్టమైజ్ చేయించుకున్నారు కస్టమర్. ఇది కూడా పింక్ కలర్లోనే ఉంది. హె బ్లౌజ్ కూడా మనం పళ్ళు యూజ్ చేసాము. సో ఫ్రంట్ వచ్చేసి వీనెక్ ఇచ్చేసి అండ్ హ్యాండ్స్ అయితే లైట్ పఫ్ ఇచ్చేసి కింద కట్ వర్క్ ఇచ్చాము. సో ఓవరాల్ లుకింగ్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి మనం చున్నీస్ కాంట్రాస్ట్లో తీసుకోవచ్చు. వీళ్ళకైతే నేను పర్పుల్ కలర్ చున్నీ ఇచ్చాను పర్పుల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బనారస్ లెహంగా అండి, హెవీగా ఉంది. శారీస్తోనే కస్టమైజ్ చేసాము. క్రీమ్ అండ్ రామా గ్రీన్ కాంబినేషన్లో ఉంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ దీనికి చున్నీ వచ్చేసి మనకి క్రీమ్ ఇప్పుడు టిష్యూస్లో వస్తున్నాయి కదా, అది పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో దీనికి క్రీమ్ చున్నీ ఇచ్చాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పాటే యూజ్ చేసాము. సో ఫ్రంట్లో వచ్చేసి నెక్ షేప్ ఇలా లీఫ్ టైప్ ఇచ్చేసి బ్యాక్లో కట్ వర్క్ ఇచ్చాము సేమ్. సో కట్ వర్క్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే కస్టమైజ్ చేసాము. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ అన్నిటికీ లైట్ పఫ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చాము. సో ఓవరాల్ లుకింగ్ అయితే ఇలా ఉంది. సో త్రీ లెహంగాస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా బాగున్నాయి.
మీరు ఇలాంటి కస్టమైజ్ చేయించుకోవాలి మా దగ్గర అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ కనుక్కోండి. అండ్ ఇలాంటి శారీస్ చాలానే ఉంటాయండి. మోడల్స్ డిఫరెంట్ అంటే సేమ్ పీస్లో అయితే అవైలబుల్లో ఉండవు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్లో అవైలబుల్లో ఉంటాయి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe to our channel. So మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి డిజైన్స్ ఎలా ఉన్నాయో. Thank you.